సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని టిడిపి జనసేన కూటమి చింతలపూడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో క్లస్టర్ బూత్ ఇన్ఛార్జీల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న రోషన్ కుమార్ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమానికి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలను రూపొందించారని అన్నారు. వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేనను అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గంటా మురళి, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి తూటికుంట రాము, మున్సిపల్ కౌన్సిలర్లు కరటూరి రమాదేవి, నంబూరి రామచంద్రరాజు, నాయకులు పెనుమర్తి రామకుమార్, పగడం సౌభాగ్యవతి, చిట్రోజు తాతాజీ, బొబ్బర రాజుపాల్ తదితరులు పాల్గొన్నారు.
క్యాంపెయినింగ్ చింతలపూడి, లింగపాలెం కలిపి ఉదయం మేము అది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు జంగారెడ్డి టౌన్లో ఈ శంఖారావం క్యాంపెయిన్ని లాంచ్ చేసాం. ఇక్కడ భవిష్యత్ గ్యారంటీ చింతలపూడి నియోజకవర్గం మరి టాప్ 1 పొజిషన్లో నిల్చుంది. మరి దానికి కష్టపడ్డ ప్రతి ఒక్క క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా నాకు ధన్యవాదములు. మరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు శంఖారావం అనేది సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి మరొకసారి తీసుకువెళ్ళి మరి వారి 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 దగ్గర నుంచి మరి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇంతకుముందు మనం తీసుకున్నామో అది మళ్ళీ మనం రిజిస్టర్ చేసి వారికి మరొకసారి సూపర్ 6 పథకాల్ని ఇంటిని తీసుకెళ్ళి చెప్పడమే ఈ శంఖారావం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది మళ్ళీ ఎందుకు చేస్తున్నామంటే మనకి భవిష్యత్ గ్యారంటీ ఈ సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి చాలా బాగా వెళ్ళింది. అటు వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లు పెట్టి మరి ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చూస్తుంది. మరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ మరి ప్రజలకి ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తే మేలు జరుగుతుందో వాటి మీద మరి ఫోకస్ పెట్టి ఇంకా ఎక్కువగా ప్రజలకి అందాలని చెప్పి అవి శంఖారావం పేరుతో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మరి దీనికి వాలంటీర్స్ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే cluster, unit, booth, cubs incharges వీళ్ళంతా కూడా మరి ఈ రోజున కలిసి మేము మీటింగ్ పెట్టుకున్నాము. దీని కార్యాచరణ ఏంటనేది పెద్దలతో మాట్లాడి మరి ఎలా చేస్తే బాగుంటుందని మాట్లాడినప్పుడు అందరి నుంచి మంచి స్పందన వచ్చింది. ఇది ఇంటింటికి తిరిగి ఈ యొక్క శంఖారావంలో ఉన్న సూపర్ 6 పథకాలతో పాటు ఓటర్ వెరిఫికేషన్ కూడా చేస్తామని కప్ ఇన్ఛార్జెస్ చెప్పారు. సో ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ మరి ఇవి ఏవైతే ఇంట్రడ్యూస్ చేసిందో సూపర్ 6 పథకాలు, ఇవి రిజిస్టర్ చేసిన తర్వాత ఈ రోజు ఎంత కష్టపడుతున్నామో రేపు ప్రతి ఒక్క ఇంటికి మరి అవసరమైన వారికి ఈ పథకాలు డెఫినెట్గా వెళ్తాయి. సూపర్ 6 పథకాలు అనేవి డెఫినెట్గా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనేది మరి ప్రజలు నమ్ముతున్నారు. ఇంకా ఇంకా తీసుకెళ్లి ఇంకా చైతన్యవంతులు చేయాలనేది ఈ యొక్క.